Welcome to RCTV Telugu. భారత రాజ్యాంగం కల్పించిన చట్టాలు, హక్కులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదివాసులకు కల్పించడంలో విఫలం చెందుతుందని, హక్కులు చట్టాలను తృంగలో తొక్కే ప్రయత్నం చేస్తోందని మండిపడ్డారు మాస్టర్ లకే రాజారావు. అల్లూరి జిల్లా గోమంగి పంచాయతీలో జరిగిన సభలో మాట్లాడుతూ.
చదువుతారు. ముగ్గురు కూడా ఒక్కొక్కరికి 1,00,000 రూపాయలు చొప్పున ఖర్చు పెట్టేవారు. కార్పొరేట్ చదువులు 2 సంవత్సరాలు ఇంటర్మీడియట్ చదవడానికి 2 సంవత్సరాలు పడుతుంది. ఒకటికి ఎంత? 2.5 లక్షలు. 2.5 లక్షలు కదా. 2.5 లక్షలు అంటే ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు ఆ కాన్వెంట్ చదువులు ఉన్నదా? లేదు. కార్పొరేట్ చదువులు ఉందా? ఆ చదువులు అక్కడ ఎవరు చదువుతారు? ఇప్పుడు అక్కడ ఎవరు చదువుతారు? చంద్రబాబు నాయుడు బంధువులు, నరేంద్ర మోడీ బంధువులు, రాజశేఖర రెడ్డి బంధువులు, జగన్ రెడ్డి బంధువులు, వాళ్ళ పిల్లలు చదువుతారు, డబ్బున్న వాళ్ళ పిల్లలు చదువుతారు. కానీ ఆ రోజు మేము ఆలోచన చేసి అధికారులకు ఒప్పించి అసెంబ్లీలో పోట్లాడి ఆ చదువుల పథకాన్ని తీసుకొచ్చాం. దానివల్ల ఎంత పేద పిల్లవాడైనా సరే ఆ కాలేజీలో చదివినటువంటి వాడు డాక్టర్ అయ్యాడు, ఆఫీసర్ అయ్యాడు, ఇంజనీర్ అయ్యాడు. ఈ విధంగా ఐఏఎస్, ఐపీఎస్ ఇలాంటి పెద్ద పెద్ద ఉద్యోగాలు వెళ్ళడానికి ఆఫీసర్లు అయ్యేటువంటి చదువులు చదువుతున్న టైంలో ఇతను ఏం చేశాడు? మళ్ళీ తీసేశాడు. తీస్తే ఏమైంది? ఇప్పుడు మళ్ళీ మనం అక్కడ చదువు మనం కొనలేమే, అక్కడ మన పిల్లలు చదివించలేము. దానివల్ల కాన్వెంట్లో చదివేవాళ్ళు, కార్పొరేట్ కాలేజీలో చదివేవాళ్ళు మళ్ళీ ఇంటికి వచ్చేసారు, మామూలు కాలేజీలో వచ్చేసారు. మామూలుగా వాళ్ళకి చదువులు ఉండవు, ఉద్యోగాలు కూడా రావు. మరో నెంబర్ 3 జీవో ఆ తెచ్చిన తర్వాత మన ఊరు ఉద్యోగాలన్నీ కూడా మన ప్రాంతంలో ఉద్యోగాలన్నీ మన వాళ్ళకే వచ్చింది. ఇప్పుడు మన ఊర్లో ఉద్యోగాలు ఎవరికి వెళ్తుంది? కింద ఒకటి పట్టుకెళ్ళిపోతుంది, మలపులు పట్టుకెళ్ళిపోతుంది. ఇప్పుడు ఉద్యోగాలు రావు. మన వాళ్ళు బీఈడి చేసిన వాళ్ళు ఉన్నారు, డైట్ కాలేజ్ చేసినట్టు ఉన్నారు, నర్సింగ్ చేసినటువంటి.